వేసవిలో ఇంకో ముఖ్య ప్రధాన పంటగా పొద్దుతిరుగుడును కూడా సాగు చేసుకోవచ్చండి. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు విత్తుకోవచ్చు. పొద్దుతిరుగుడులో ఎక్కువగా ఆశించే పురుగుల్లో అయితేనేమో తామర పురుగులు ఎక్కువగా ఆశిస్తాయి. ప్లస్ శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, బీహార్ గొంగళి పురుగు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. సో పొద్దుతిరుగుడుపులో తామర పురుగుల వలన నెక్రోసిస్ వైరస్ అనేది ఒకటి అంటే తెగుళ్ళు వస్తుందండి. దాన్ని తామర పురుగుల వలనే వ్యాపిస్తుంది కాబట్టి సో తామర పురుగుల్ని నివారించడానికి ఫిప్రోనిల్, తామర పురుగుల్ని జనరల్గా నివారించడానికి నీలం రంగు జిగురు అట్టల్ని ఉపయోగించాలి. 20 నుంచి 25 ఎకరానికి జిగురు అట్టల్ని కంపల్సరీ తప్పనిసరిగా అమర్చాలి. ఒకవేళ కనుక ఉధృతి కనుక ఎక్కువగా ఉంటే ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదా స్పైనోసైడ్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. శనగపచ్చ పురుగు కూడా ఎక్కువగా ఆశించే ఉంది. పొద్దుతిరుగుడు యొక్క పువ్వుని ఎక్కువగా ఆశించి అధిక నష్టం కలుగజేసే అవకాశం ఉంది కాబట్టి శనగపచ్చ పురుగుని మాత్రం కూడా కంపల్సరీ అంటే తప్పనిసరిగా నివారణ చర్యలు చేపట్టాలి. శనగపచ్చ పురుగు నివారణ చర్యలు చేపట్టాలి అంటే ఫస్ట్ అది తినేటప్పుడు కూడా సగం శరీరాన్ని బయటపెట్టి తలని మాత్రం లోపల పెట్టి తిని గాయం చేస్తూ ఉంటుంది, గుండ్రటి రంధ్రాలు చేస్తూ ఉంటుంది. శనగపచ్చ పురుగు నివారణకు జనరల్గా మనం పక్షి స్థావరాలని 8 నుంచి 10 పక్షి స్థావరాలు, 4 నుంచి 5 లింగాకర్షక బుట్టల్ని అమర్చి సో వాటి ఉధృతిని పర్యవేక్షించాలి. అలాగే బీటీ సంబంధిత ఏమైనా బీటీ ఫార్ములేషన్ అని మార్కెట్లో దొరుకుతుందండి, అది కూడా 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. సో తొలి దశలో కనుక అయితే వేప సంబంధిత వేప నూనె కానీ 5% వేప గింజల కషాయం కానీ వేప నూనె 5 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఒకవేళ ఉధృతి కనుక ఎక్కువగా ఉంటే స్పైనోసైడ్ 0.3 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదా క్లోరాంట్రోనిలిప్రోల్ 0.3 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పిచికారీ చేయటం వల్ల శనగపచ్చ పురుగును అదుపులో ఉంచవచ్చు.